మెయింటైన్ చేయాలి. నువ్వు స్త్రీవైతే విశ్వాసి అయిన పురుషునితో కూడా ఆరోగ్యకరమైన డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. నువ్వు ఒక పురుషుడివైతే విశ్వాసి అయిన స్త్రీ నుండి కూడా ఒక హెల్దీ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. ఏముంది, అన్నదమ్ములు అక్క చెల్లెండ్రు కదా అని ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద ఉండకండి. That is wrong. దేవుని సంఘంలో పరిశుద్ధత ఉండాలి. అర్థమైందా? కూర్చో అక్కడ. దేవుని సంఘములో ఏముండాలి? పరిశుద్ధత ఉండాలి. అక్కే తమ్ముడే, మిమ్మల్ని ఏమంటే అనుమానించట్లేదు. అవును, అక్కయ్య తమ్ముడైతే మీద పడాలన్నా పోయి. ఒక విచిత్రం చెప్పనా? కొంతమంది సొంతగా నిజంగా తోడబుట్టిన వాళ్ళ మీద పడరు, కానీ ఒట్టుటిగా అన్నోళ్ళ మీద పోయి మీద పడతారు. నిజంగా అక్క మీద పోయి పడరు, ఆత్మీయ అక్క మీద పోయి పడతారు. అదేంటి ఆత్మీయ ప్రేమ అంట? అరే ఇదంతా దొంగ వేషం, ఇదంతా కూడా. No, that is not permitted in the church of God. Girls stay away from the male members of the church. ఇది పరిశుద్ధాత్మ దేవుని స్వరం. Boys and gentlemen, stay away from the female members of the church. అవసరమైనంత వరకే మాట ముచ్చట. ఏమన్నా తమ్ముడు బాగున్నా అన్న ప్రార్థన చేయన్న, అంతకంటే ఎక్కువ నువ్వు మాట్లాడే అవసరం లేదు. ఏదన్నా మాట్లాడాలంటే నువ్వు స్త్రీవైతే నీ భర్తను వెంట తీసుకొని పోయి మాట్లాడు. ఏం రోగం, ఎందుకు నీ భర్తను తీసుకుపోవు? ఎందుకు? నువ్వు పురుషునివి, ఒక సిస్టర్తో మాట్లాడాలనుకో, నీ భార్యను తీసుకుపోయి మాట్లాడు. ఎందుకు మాట్లాడు? నీ భార్యకు తెలియకుండా మాట్లాడాలనుకుంటున్నావంటే అక్కడ సైతాన్ దూరాడు ఆల్రెడీ. సహోదర ప్రేమ నేను నకరికల్.